హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Ashok farming vlogs. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ ఆల్ మీద వేయండి, ఎందుకంటే మనం పెట్టే వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈరోజు మనమైతే నూము కోయడానికి వచ్చి అయితే వచ్చాము. ఇది కుబోటా బండికి ఫిట్ చేశాను అనమాట. నేనే తోలుతున్నాను, వీడియోలు తీ తీయాలంటే మనిషి లేడు కాబట్టి నేనే కోసుకుంటూ నేనే డ్రైవింగ్ చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇదైతే నువ్వు ఫ్రెండ్స్ కొంచెం చేను కూడా నిమ్ముగా ఉంది కోస్తుంటే, ఎందుకంటే ఇప్పుడే కోసి నాగేటు సేద్యం వేయాలని తొందరగా కోపిస్తున్నారు. నువ్వైతే బాగా సదరంగా పడుతుంది. ఎవరైనా ఇప్పుడు ట్రాక్టర్ కొనుక్కొని నువ్వు కొయ్యాలనుకునే వాళ్ళకి ఈ సింపుల్. కొంతమంది నాకు చాలామంది చేశారు ఎట్లానే ఫోన్లు, ఎలా కొయ్యాలన్నా ఏంటి ఇది, దీనివల్ల ఏమన్నా ఇబ్బంది వస్తుందని. ఇబ్బంది ఏమి ఉండదు, కింద రాళ్ళు తగలకుండా జాగ్రత్తగా కోసుకోవడమే. ఇగో నేనైతే చాలా కోసాను, నీకు వీడియో తీయడం కుదరలేదు, అందువల్ల లాస్ట్లో చూపిస్తున్నాను. ఇంకెంత ఇంకో రెండు అడ్లు అయితే ఉంది, అది కోస్తే అయిపోతుంది అనమాట. బాగుంది ఇదైతే పెద్ద చేను. నువ్వు జొన్నకి ఈ రీపర్ బాగుంటుంది. ఏం లేదు, జస్ట్ ఏమన్నా రాళ్ళు తగిలితే బ్లేడ్లు అయితే ఇరుగుతుంటాయి, అది చూసుకుంటూ జాగ్రత్తగా కొయ్యాలి అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు. నువ్వైతే గంటకి చిన్నగా కోసినా కూడా గంటకి ఎకరా కోయొచ్చు. ఇప్పుడు మన బండి అయితే సెకండ్ గేర్లో నడుస్తుంది. అందులో సెవెన్ ఫిఫ్టీ ఆర్పిఎం కుబోటా, ఇది four five zero one tractor కాబట్టి సెవెన్ ఫిఫ్టీ ఆర్పిఎం ఉంది దీనికి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీ వేసాను. బండి కూడా బాగా స్పీడ్ నడుస్తుంది. చూశారుగా, ఎక్కడ జారిపోవడం అనేది కానీ కింద మొత్తం శుద్ధంగా నేలమట్టాన్ని బాగా కోసుద్ది. ఓది కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకేముంది, నలుగురు మనుషులను పెట్టుకొని కుప్ప వేసుకోవడమే ఫ్రెండ్స్. అది చాలా సింపుల్. ఇది మనుషుల కోసం పోతే ఒక్కొక్కరు వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు అడుగుతున్నారు కోతకి. మళ్ళీ కుప్పలు చాలా ఖర్చు అవుతాయి. అందుకనే నా దగ్గరికి వచ్చారు. నేను అలా కోస్తానని చెప్పాను, వచ్చి కోయడం జరిగింది. సరే ఇంకేముంది, కొంచెం ఉంది. అదే ఇంకొద్ది పొద్దున ఉండడం వల్ల.